తన స్థలాన్ని ఆక్రమించిన గాంధీ వెంకటేశ్వరరావుపై ఆయనకు సహకరిస్తున్న పెద్దాపురం ఎంఆర్ఓపై తగు చర్యలు తీసుకోవాలని గుడాల చంద్రమ్మ ప్రజా దర్బార్లో వినతి పత్రాన్ని అందజేశారు. స్థానిక పెద్దాపురం కొత్త మాలపల్లికి చెందిన గుడాల చంద్రమ్మకు పెద్దాపురం మండలం వాల్తిమ్మాపురం గ్రామంలో ఉన్న 0.30 సెంట్ల భూమిలో తన పక్క పొలం రైతు తన పొలాన్ని ఆక్రమించేందుకు ప్రయత్నిస్తున్నాడని పెద్దాపురంలో పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందన్నారు. అంతేకాక పెద్దాపురం రెవెన్యూ డివిజన్ ఆఫీసులో సర్వే కోసం అర్జీ పెట్టుకోవడం జరిగిందని, ఈలోపే పక్క పొలం రైతు గాంధీ వెంకటేశ్వరరావుతో ఎంఆర్ఓ చేతులు కలిపి తన పొలంలో గోడ నిర్మించడం జరుగుతుందని, దీనిపై కలెక్టర్కు ఫిర్యాదు చేశామని, దీనిపై తగు విచారణ జరిపి తమ పొలాన్ని ఆక్రమించే వ్యక్తులపై కేసు నమోదు చేసి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా ద్వారా తెలపడం జరిగిందన్నారు.
నా పేరు సుదర్శన్ రావు చిలకపాటి. మా అమ్మమ్మ గారి పేరు గుడాల చంద్రమ్మ అండి. మా అమ్మమ్మ గారికి కాకినాడ జిల్లా పెద్దాపురం మండలం వాల్తిమ్మాపురం గ్రామంలో సర్వే నెంబర్ 149/2లో 30 సెంట్ల ల్యాండ్ ఉంది సార్ అండి. ఈ ల్యాండ్ పక్క పొలం రైతు గ్రంథి వెంకటేశ్వరరావు అనే వ్యక్తి మా అమ్మమ్మ గారి పొలాన్ని ఆక్రమించేయాలని చేసి ఎన్నో ప్రయత్నాలు చేశారు సార్. గత నెల 19వ తారీఖున అలాగే ప్రయత్నం చేస్తే ఈవిడ అడ్డుకుంటే ఈవిడిని తిట్టి మా కులం పేరుతోటి మా లంజలను తిట్టి ఇష్టాసారంగా దాడి చేయడం జరిగింది సార్. ఈ విషయం మీద పెద్దాపురం పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగిందండి. కానీ ఇప్పటి వరకు వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. రెండు, పెద్దాపురం ఎంఆర్ఓ గారు ఏం చేశారంటే ఈ యొక్క గ్రంథి వెంకటేశ్వరరావు అనే వ్యక్తితోటి కుమ్మక్క అయిపోయి మా భూమిలో వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసుకుంటారు, గోడ నిర్మించుకుంటారు. ఒకవేళ వాళ్ళు అడ్డుపడితే వాళ్ళ మీద మా మీద చర్యలు తీసుకోమని చెప్పేసి పెద్దాపురం పోలీసు వారికి పెద్దాపురం ఎంఆర్ఓ గారు ఆదేశాలు జారీ చేశారని తెలిసింది సార్. ఈ విధంగా ఎటువంటి ఎంఆర్ఓ గారిని సర్వే ఈ పొలం నిమిత్తం ఒకవేళ మాది కాదని అన్నప్పుడు మేము సర్వే పెట్టుకున్నాం కదండి. మొన్న 23 9వ తారీఖు 2024 తారీఖున తేదీన పెద్దాపురం ఆర్డీఓ గారికి సర్వే చేయమని చెప్పేసి ఫిర్యాదు చేసుకున్నాం అండి. సర్వే జరగాల్సి ఉండగా ఈ లోపల మీరు ఎలాగా మా పొలంలో పనిచేస్తారు, గోడ నిర్మించుకుంటారు, వస్తే మా మీద చర్యలు తీసుకోమని నేను పెద్దాపురం ఎంఆర్ఓ గారిని అడిగితే ఆవిడ నోటుకొచ్చినట్టు మాట్లాడి వాళ్ళు మాకు కావాల్సినవి ఇచ్చారు, మీరు కానీ ఇస్తే పని చేయొద్దని ఆపుతాను, లేదంటే వాళ్ళ పనాలు చేసుకుంటారు, మీ దిక్కున్నతో చెప్పుకోండి అని చెప్పేసి అన్నారండి. కలెక్టర్ గారు ఈ విషయం మీద సమగ్రంగా విచారణ జరిపి ఈవిడికి న్యాయం చేసి ఈ యొక్క భూమిని ఈవిడికి అప్పగించి ఈవిడికి ఆ గ్రంథి వెంకటేశ్వర గారికి ఎవరైతే సహాయం చేశారో ఎంఆర్ఓ గారి మీద చర్యలు తీసుకుని ఈవిడికి న్యాయం చేయవలసిందిగా కోరుతున్నామండి.